Welcome to MS properties. Hello friends, ఎవరైతే బడంగ్పేట్ నాదర్గుల్లో మంచి లొకేషన్లో ఉన్న ఇల్లు చూస్తున్నారో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కార్నర్ బిట్ వచ్చిందండి. మనకి G+1 ఇల్లు సేల్కి వచ్చిందండి. చూడండి, నార్త్ వెస్ట్ కార్నర్లో ఉన్న ఇల్లు సేల్కి వచ్చిందండి. చూడండి, మన కింద వచ్చేసి 1 BHK అండి. మనకి 2 సైడ్ రోడ్ ఉందండి. ఇది కింద 1 BHK మనకు షట్టర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మనకు పైన కూడా 2 BHK రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి, మొత్తం 30 feet CC road ఉంది. ఈ 25 CC road ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం చాలా బాగుంది. ఇది చాలా ఓనర్ గారు చాలా బిల్డింగ్ కట్టారు, క్వాలిటీతో కట్టారు, చాలా సూపర్గా ఉందండి. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 1,30,00,000 చెప్తున్నారండి. మీకు నచ్చినట్లయితే ఇంకా రేటు చూడండి ఫ్రెండ్స్. మా ఇంటి డైమెన్షన్ వచ్చేసి రోడ్డు ఫేస్ 22, లోతు 56 డైమెన్షన్తో మంచి డైమెన్షన్ ఫ్రెండ్స్. చూడండి, కార్నర్ సారీ 25 54 మంచి డైమెన్షన్లో ఉన్న ఇల్లు చూడండి ఫ్రెండ్స్. మనకి ఇల్లు మాత్రం చాలా బాగుంది. చూడండి, ఒకసారి మనం వచ్చేసైతే ఇది కొంత కార్ పార్కింగ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. మన ఇంటి సింహద్వారం ముందు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా మనకి బ్రాండెడ్గా ఇది ఇండియన్ టేకు వుడ్ వాడి నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్.
కూడా చాలా బాగుందా?
చూడండి, సూపర్గా ఉంది. అలా చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంటి లోపల చూసినట్టయితే మనకి వైట్ మార్బుల్తో ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. పైన ఎలివేషన్ కానీ లొకేషన్ కానీ సూపర్గా ఉందండి. గుడ్ లొకేషన్, చాలా బాగుంది. మనకి హాల్ కూడా చాలా విశ్రాంతిగా ఉందండి. చూడండి, మనకి ఇది వచ్చేసి పూజారూమ్ అండి. పూజారూమ్ కూడా చాలా బాగుంది. మనకి ఎంత ఓపెన్ కిచెన్, ఈ ఓపెన్ కిచెన్ ఇటమో జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మనకి కింద 1 BHK, కింద 1 BHK, పైన 2 BHK friends. మన కింద మళ్ళీ పక్కన షట్టర్ వేయడమో జరిగింది. ఇల్లు మాత్రం చాలా బాగుంది. చూడండి, మన కార్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉందండి.
యాదవని పెట్టుకున్నాం మరి.
చూడండి ఫ్రెండ్స్, పైన డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉంది. ఈ టీవీ కార్నరు పాల ఎలివేషన్ లైట్స్ కానీ సూపర్గా ఉందండి. చూడండి, మనకి ఇది చాలా ఇల్లు చాలా సూపర్గా ఉంది. మనకి వచ్చేసి మొత్తం ఎంత పూజ ఏరియా, పూజ రూము, అదేవిధంగా మనకి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ లోపల కూడా టైల్స్ మనకి మరకలు అంటకుండా టైల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి, సూపర్గా ఉన్నది. అదేవిధంగా ఇది వచ్చేసి మన మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇది అటాచ్ వాష్ ఇవ్వడం కూడా జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇల్లు మొత్తం చాలా బాగుందండి. ఇది వచ్చేసి కూడా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇది ఒక రూమ్ మంచిగా ఉంది. ఇది మనకి లోపల కూడా ఒక హాల్ ఇవ్వడం జరిగింది. ఇదంతా మనకి వాష్ ఏరియా కూడా చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాష్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సింకు పెట్టుకోవడం కూడా ఈ బిల్డర్ గారు జన ప్లాన్ ప్రకారం ఇది చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ మాకు కాల్ చేయండి. ఇది 130 కోటి 30 లక్షలు చెప్తున్నారండి. మీరు నచ్చినట్టు రేటు తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి.